ప్రముఖ హిందూవాదులైన వ్యక్తులపై విశ్వహిందూ పరిషత్కు సంబంధించిన అపరిచిత వ్యక్తులు అనుచిత వ్యాఖ్యలు చేయటం హేయమని హిందూ ధార్మిక యువజన సంఘం అధ్యక్షులు దాసరి కుమార మారుతి శంకర్ అన్నారు. పట్టణంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హిందూ ధార్మిక యువజన సంఘం అధ్యక్షుడు దాసరి కుమార మారుతి శంకర్ మాట్లాడారు. హిందూవాదులైన వ్యక్తులపై విశ్వహిందూ పరిషత్కు సంబంధించిన అపరిచిత వ్యక్తులు అనుచిత వ్యాఖ్యలు చేయటం సమంజసం కాదని అన్నారు. వారు చేసిన వ్యాఖ్యలకు తగిన ఆధారాలను చూపించకపోతే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో మారుతి శంకర్తో పాటు బీజేపీ tenali పట్టణ నాయకుడు ఏళ్ల కామేశ్వరరావు, పూర్ణ, సాగనబోయిన అంకంరాజు, బొగ్గవరపు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గురువారం సాయంత్రం విహెచ్పి మరియు ఆర్ఎస్ఎస్ కొంతమంది వ్యక్తులు కామేశ్వరరావు నన్ను మారుతి శంకర్ ప్రసాద్ అని పేర్లు ఉదహరించి మేము ఈ వైకుంఠపురం దేవస్థానానికి సంబంధించిన సిబ్బందిని బ్లాక్మెయిల్ చేస్తున్నామని, చందాలు వసూలు చేస్తున్నామని ఏయో కల్పిత కథలని వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవం. ఈరోజు మేము తెలియజేసేది ఏంటంటే, మా మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తా మమ్మల్ని సమాజంలో మా మీద ఉన్న గౌరవాన్ని తగ్గించడానికి వీళ్ళు ఒక కుట్ర కోణంలో తయారయ్యారు. ఈ ఆర్ఎస్ఎస్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు హనుమంత్ ప్రసాద్ అనే వ్యక్తి. గతంలో అతను నేను వేణుగోపాల స్వామి గుడిలో ఉన్నప్పుడు ఈ ఆర్ఎస్ఎస్కు సంబంధించి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వాళ్ళు ప్రతి మండల కార్యాలయాల్లో ప్లస్ పంచాయతీల్లో కూడా ఆర్ఎస్ఎస్ సిబ్బందిని రిక్రూట్మెంట్ చేయాలి, ఆర్ఎస్ఎస్ వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పి మా మండల ప్రెసిడెంట్ అయిన నందకిషోర్ ద్వారా నా దగ్గరకు వచ్చి నన్ను ఆర్ఎస్ఎస్లో జారండి జారండి అని చెప్పి నన్ను ఆయనే దగ్గరుండి ఆర్ఎస్ఎస్లో నన్ను చేర్పించి, ఈరోజు ఆ వ్యక్తి ఎవరో మాకు తెలవదు, వీళ్ళు ఆర్ఎస్ఎస్ పేర్లు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటాం చాలా బాధాకరమైన విషయం. వీళ్ళని అడ్డం పెట్టించి బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తే మేము ఒప్పుకునేది లేదు. దాన్ని బట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దీని మీద కూడా పోరాటం చేస్తాం. ఆర్ఎస్ఎస్ అగ్రనాయకులను కూడా కలుస్తాం. కలిసి వీళ్ళ మీద ఈ రకంగా మేము హిందూ ధార్మిక సంస్థల మీద, అన్ని మతస్థులు ఆలయ భూముల మీద మేము ఫైట్ చేస్తుంటే మేము పోయి బ్లాక్మెయిల్ చేస్తున్నామని చెప్పి ఆ విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన అతను ఎవరో రాజేష్ అంట, మళ్ళీ ఈయన హనుమంత్ ప్రసాద్ అంట, ఆర్ఎస్ఎస్, ఆ రామాంజనేయులు, వీళ్ళందరూ ఒక ఆరుగురు కలిసి ఈ రకంగా దుష్ప్రచారం చేస్తున్నారు. మమ్మల్ని మానసికంగా శారీరకంగా వాళ్ళు చిత్రహింసలు పెడుతున్నారు. రేపు వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది.
ముందే చెబుతున్నా, వీళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది. నిరుపయోగమైన బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తున్నారు వాళ్ళు. దాని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో అనేది ఒక సభ్యుడే అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎవరు జిల్లా అధ్యక్షుడు పర్మిషన్ తీసుకుని వేసుకోవచ్చు, లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడు పర్మిషన్ తీసుకుని వేసుకోవచ్చు. అంతేగాని tenali కమిటీ వాళ్ళ పర్మిషన్ అవసరంలా. కాబట్టి మీరు గ్రహించాలి. రెండో పాయింట్ ఏంటంటే, మేమేదో హిందూ సమస్యలు అడ్డం పెట్టుకొని చందాలు వసూలు చేస్తున్నామని, దాన్ని దుర్వినియోగం చేస్తున్నామని, ఆ డబ్బుల్ని ఏదో దుర్వినియోగం చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. నేను ఎవరి దగ్గర ఇంతవరకు చందాలు వసూలు చేయలేదు, ఇంతవరకు ఎవరి బుక్కులు నేను తీసుకోలేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి చందా రూపంలో నేను వసూలు చేయడం జరగలేదు. కాబట్టి ఇది గ్రహించాలి. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే నీ చందాలు వసూలు చేసినట్టు కానీ, నాకు బుక్కులు ఇచ్చినట్టు కానీ, లేకపోతే నేను దుర్వినియోగం చేసినట్టు కానీ మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే అవి నిరూపించాలి. నిరూపించిన క్రమంలో కంపల్సరీగా మేము సివిల్ క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం. 48 గంటల మీరు నిరూపించాలా, లేదంటే దీని మీద కంపల్సరీగా మేము యాక్షన్ తీసుకుంటాం. దీని మీద పై అథారిటీ వాళ్ళకు కూడా మేము తెలియజేస్తాం, దీని మీద పోరాడతాం. ఇంకొకటి ఏంటంటే.